కానివ్వండి. ఇదిగో ఏమండి డేసీ గారు, ఇదిగో పెట్రోల్ తగిలిపోతే అప్పుడు చెబుతున్నా అది. ఇప్పుడు పెట్రోల్ పోసుకొని సస్తున్నా, ఇది మీ దెబ్బకే. అది మీ ఇష్టం కానివ్వండి. TDP వాళ్ళు ఎంత అరాచకం చేస్తారు చేయండి, ఇదిగో చేయండి.
ప్రజావేదిక కోసం ఇంత ప్రతీకారమా? నాటి ప్రజావేదిక కూల్చిన దానికి నేడు పేదవాడి ఇళ్లను కూల్చితే ప్రతీకారం తీరుతుందా? ఇప్పుడు నేను చూపించబోయే ఈ వీడియో దీనికి ప్రత్యక్ష సాక్ష్యం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు నాదో చిన్న మాట. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే గ్రీన్ ట్రిబ్యునల్ అక్రమ కట్టడంగా ప్రకటించిన లింగమనేని గెస్ట్ హౌస్ని కూల్చివేయడం ఆనాడు సంచలనం కాగా, దానికి ప్రజావేదిక అని పేరు పెట్టిన నాటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ఆస్తిని ధ్వంసం చేసినట్లుగా చిత్రీకరించి జగన్ వినాశనంతో ప్రారంభించాడని ప్రజల్లో ఎక్కువగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ సైతం పలు సందర్భాల్లో జగన్ది కూల్చివేతతో విధ్వంసంతో ప్రారంభమైన ప్రభుత్వం అని చెప్పడం మనం చూసాం. మరి ఇప్పుడు నేలమట్టమవుతున్న విగ్రహాలు, శిలాఫలకాలు, స్తూపాలు ఏపీ పరువుని జాతీయ స్థాయిలో బజారుకీడ్చుతున్నాయి. 5 ఏళ్ల క్రితం వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తల్లో ముఖ్యమంత్రిగా జగన్ తీసుకున్న తొలి కీలక నిర్ణయం కరకట్టపై అక్రమంగా నిర్మించిన ప్రజావేదిక కూల్చివేత. అధికార పార్టీ నేతలకు కూడా ఊహలకందని నిర్ణయం అది. కాలక్రమంలో దాన్ని ప్రజలు మర్చిపోవచ్చు, కానీ TDP నేతలు మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు ఏపీలో జరుగుతున్న విధ్వంసం అంతా దానికి ప్రతీకారంగానే అని చెప్పుకుంటున్నారు. వచ్చి రాగానే విధ్వంసం. కనీసం TDP ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు కూడా, చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం వరకు కూడా ఆ పార్టీ శ్రేణులు ఓపిక పట్టడం లేదు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే ఏపీలో విధ్వంసం మొదలుపెట్టారు. వైఎస్ఆర్ విగ్రహాలను టార్గెట్ చేయడం, వైఎస్ఆర్ అనే పేరు కనపడితే చాలు ఊగిపోతున్నారు. జగన్ జ్ఞాపకాలు ఏమీ మిగలకూడదని పంతం పట్టారు. తాజాగా అమరావతి ప్రాంతంలో జగన్ పేదలకు ఇంటి స్థలాలు కేటాయించిన ప్రాంతంలో నమూనా ఇంటిని ధ్వంసం చేశారు. అక్కడి స్తూపాన్ని కూడా విరగ్గొట్టారు. శిలాఫలకాన్ని జేసీబీతో నేలమట్టం చేశారు. గుర్తు తెలియని వ్యక్తులంటూ పోలీసులు కేసు నమోదు చేసుకున్నా అది ఎవరి పనో ఊహించడం కష్టమైన విషయం కాదు.
అది ఎక్కడితో ఆగుతుందో తెలియదు, కానీ ఈ విధ్వంసం ఇప్పట్లో ఆగేలా లేదు. సాక్షాత్తు జగన్ గవర్నర్కి ఫిర్యాదు చేసిన ఫలితం లేదు. ఏపీ పోలీసులపై వైసీపీ నేతలు ఆగ్రహావేశాలు వెళ్ళగక్కినా ఉపయోగం లేదు. చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టు అందరూ మౌన సాక్షులుగానే మిగిలిపోతున్నారు. దీంతో ఏపీలో జరుగుతున్న అరాచకాలు దేశవ్యాప్తంగా చర్చకు వస్తున్నాయి. ఇప్పుడు నేలమట్టమవుతున్న శిలాఫలకాలు, విగ్రహాలు, స్తూపాలు ఏపీ పరువుని జాతీయ స్థాయిలో బజార్కిచ్చాయి. ఈ ప్రతీకార జ్వాలలు మరింత పెరిగితే అది ప్రజాస్వామ్యానికే ప్రమాదం అనే హెచ్చరికలు వినపడుతూనే ఉన్నాయి. నాయకులకేం కాదు, కులాసాగా ప్రెస్ మీట్లు పెట్టి మైకుల ముందు పంచ డైలాగులు కొడతారు. దెబ్బలు తినేది, కేసులు పెట్టించుకునేది కార్యకర్తలే. బాధితులెప్పుడు సామాన్యులే. దానికి సజీవ సాక్ష్యమే ఈ వీడియో. ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.
బిల్డింగ్ మొత్తం పడేస్తారా? ఏం సార్, బిల్డింగ్ మొత్తమా? బిల్డింగ్ మొత్తం పడేస్తారా అంటున్నా సార్. అవును సార్, బిల్డింగ్ మొత్తమేనా? ఏంటో? అవును సార్, బిల్డింగ్ మొత్తమా అంటున్నా. పర్మిషన్ లేని ఎన్ని ఉన్నాయి సార్ మంగళగిరిలో? దానికి పర్మిషన్ లేదు సార్. ఇదిగోండి, ఆ విల్లాస్కి పర్మిషన్ లేదు సార్. పోతినేని సీన్ కట్టాయి. ఓకే ఓకే, కానివ్వండి. కొట్టనే కొట్టనే, ఏం పర్లేదు. బిల్డింగ్ పడాయని ఏం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు నాకు. పెట్రోల్ పోసుకొని స్టడీగా ఉన్నా ఇప్పుడు. ఏమండి, కానివ్వండి, రెడీ కానివ్వండి. ఇదిగో ఏమండి డేసీ గారు, ఇదిగో పెట్రోల్ తగిలిపోతే అప్పుడు చెబుతున్నా అది. ఇప్పుడు పెట్రోల్ పోసుకొని సస్తున్నా, ఇది మీ దెబ్బకే. అది మీ ఇష్టం, కానివ్వండి. TDP వాళ్ళు ఎంత అరాచకం చేస్తారు చేయండి, ఇదిగో చేయండి.